ఏలూరు జిల్లా నూజివీడు మండలం నూజివీడు పట్టణంలోని రాజీవ్ సర్కిల్ వద్ద మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి పాలడుగు వెంకట్రావు విగ్రహాన్ని మంత్రి కొలుసు పార్థసారథి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు పాలడుగు వెంకట్రావు విగ్రహం ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని, కీర్తిశేషులు పాలడుగు వెంకట్రావుకు నూజివీడుతో విడదీయలేని సత్సంబంధాలు ఉన్నాయని, పేద ప్రజల కోసం అటవీశాఖ భూములను పంచాలని, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి పాలడుగు వెంకట్రావు అని అన్నారు.
మీరంతా కలిసి సారథి నూజివీడులో పాలడుగు వెంకటరావు గారి విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి ఇప్పుడు ఎప్పటి నుంచే ఆలోచన ఉంది మాకు. విగ్రహాన్ని తయారు చేయించిన కొన్ని కారణాల మూలంగా గత ప్రభుత్వంలో ఉన్న వ్యతిరేక చర్యల మూలంగా చేయించలేకపోయాము. మరి ఆనాటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, మిగతా పార్టీ కానివ్వండి, వ్యతిరేకించడం మూలంగా చేయించలేకపోయాము. మీ సహకారం కావాలి అంటే మరి నేను చెప్పాను, నేను మున్సిపాలిటీలో అప్లై చేయండి, అప్లై చేసి మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకోగానే నా వంతు సహకారం పూర్తిగా నేను అందిస్తానని చెప్పేసి. ఈరోజు పాడి వెంకట్రావు గారి గురించి నాకంటే కూడా మీకే తెలుసు. ఆ రోజుల్లో నూజివీడు అని పేరు రాగానే ఆ రోజుల్లో గుర్తుకొచ్చేది పాలడుగు వెంకట్రావు గారు, హనుమంతరావు గారు, కుమారప్పారావు గారు. ఈ ముగ్గురు పేర్లే గుర్తుకొచ్చేది నూజివీడు అనగానే. అంతేకాకుండా ఆయన ఆలోచనని దగ్గరగా చూసిన వ్యక్తి నేను. నేను మొట్టమొదటిగా రాజకీయాలకు వచ్చినప్పుడు నేను చేయి పట్టుకుని నేను పేదవాడిని, పేద వర్గాల నుంచి వచ్చిన వాడినే, కానీ మన జిల్లా అభివృద్ధి కూడా మనం ఆలోచన చేయాలి. మన జిల్లాలో వ్యవసాయం తప్పితే ఏమన్నా ఉందా? ఎప్పుడైతే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిందో అప్పుడు కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, లేకపోతే జిల్లాలో అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందిందని చెప్పేసి వాదించినా కూడా నాకు సన్నిహితుడైనా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాల. లేదు నువ్వు కూడా బుర్జాలాగా మాట్లాడుతున్నావు, వ్యాపారవేత్తలాగా మాట్లాడుతున్నావు, పేదవాళ్ళు ఉన్నారు అక్కడ దాంట్లో తీస్తే నేను ఊరుకోనని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నా మీద కంప్లైంట్ చేశాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి, తర్వాత వచ్చిన రోశయ్య గారికి, సార్ని కావాలని పేదవాళ్ళని అక్కడి నుంచి తొలగించి చేయాలని చెప్పేసి మీరు ఇండస్ట్రీస్ తీసుకురావాలంటున్నారు, కావాలంటే ఏదైనా.